karimnagarలో శ్రీనగర్ కాలనీలోని పలు దేవాలయాలలో చిన్న హనుమాన్ జయంతి నుండి ఇప్పటి వరకు హోమాలు నిర్వహించనున్నట్లు శ్రీరామ యజ్ఞ నిర్వాహకులు ఆంజనేయులు పేర్కొన్నారు. సప్తగిరి కాలనీ ఈ గుడి వార్షికోత్సవం కూడా జరుగుతుందన్నారు. హోమ కార్యక్రమాలు చేపట్టనున్నట్లు తెలిపారు. పురోహితులు మాట్లాడుతూ పంతొమ్మిదవ వార్షికోత్సవం కార్యక్రమం ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలోని భక్తులు పెద్ద సంఖ్యలోని పాల్గొన్నారు.
శ్రీరామ్ శ్రీ జై శ్రీరామ్. నా పేరు పొన్నం ఆంజనేయులు గౌడు. హోమ నిర్వాహకులము. శ్రీరామ యజ్ఞ సంబంధించి గత తొమ్మిది సంవత్సరాలుగా చేస్తున్నాము. ఈరోజు చిన్న జయంతి నుండి ముప్పై ఒక్క రోజు నాలుగవ హోమం జరుగుతుంది. కావున భక్తులందరూ మన సంతోషిమాత సహిత శివాలయం శ్రీనగర్ కాలనీ సప్తగిరి కాలనీ నందు ఈ యొక్క గుడి వార్షికోత్సవం కూడా జరుగుతుంది. కావున భక్తులు రెండు వేల రెండు వేల ఆరులో మే నాలుగు నాడు ప్రతిష్టాపన జరిగింది. అదేవిధంగా ఈరోజు మనకు ఈ యొక్క వార్షికోత్సవం జరుగుతుంది. కావున భక్తులందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని మన జై శ్రీరామ్. ఇప్పుడు హోమ కార్యక్రమం కూడా ఉండిద్ది. జై శ్రీరామ్.